శ్రీ గురవే నమః. అహన్యహని భూతాని గచ్చంతీహ యమాలయం శేషాః స్థిరత్వమిచ్చంతి కిమాశ్చర్యమతః పరం. యక్ష ప్రశ్నలలో కిమాశ్చర్యం అనే ప్రశ్నకు సమాధానంగా ధర్మరాజు చెప్తున్నది ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, జీవులు శాశ్వతంగా ఈ ప్రపంచంలో ఉండరు. ఈ శరీరం ఏదైతే ఉందో ఇది అనిత్యమైనది. అనిత్యాని శరీరాణి విభవో నైవ శాశ్వతః దేహస్య పతనం వీక్ష్య కర్తవ్యో ధర్మ సంగ్రహ. మరి ఈ శరీరం అశాశ్వతమైనప్పటికీ ఈ శరీరాన్నే శాశ్వతంగా కలిగి ఉంటాము అనే నిశ్చయంతో అశాశ్వతమైన వాటి గురించి ఆరాటపడుతూ శాశ్వతమైన ప్రయోజనాన్ని అలక్ష్యం చేస్తున్నారు. ఇదే నాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఎవరు శరీరాన్ని వదిలిపెడుతున్నా మేము ఒకరోజు శరీరాన్ని వదిలిపెట్టవలసి ఉంటుంది. మేము చేయవలసిన పనిని చేయాలి, మేము తీసుకోవలసిన జాగ్రత్తలు తీసుకోవాలి, జన్మ ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవాలి అనే నిశ్చయాన్ని జీవులు కలిగి ఉండట్లేదు, వాళ్ళు అప్రమత్తంగా ఉండట్లేదని ధర్మరాజు బాధపడతాడు. ఇంతకంటే నాకు ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఇంకొకటి లేదు అని. మరి నిజంగా మానవ జన్మను కాపాడుకోవాలంటే మానవ జన్మలో ప్రతి ఒక్కళ్లకు ఒక గొప్ప అవకాశాన్ని భగవంతుడు సత్సంగం ద్వారా కలిగిస్తున్నాడు. ఎందుకంటే బహవో మత్పదం ప్రాప్తాః సత్సంగాన్ మాముపాగతాః అంటున్నాడు భగవంతుడు. ఎంతోమంది నన్ను పొందారు, నేను సులభంగానే వాళ్లకు లభించాను. వేరే ఇతరమైనటువంటి సాధనలు వాళ్ళు చేయకపోయినప్పటికీ వాళ్ళు సత్పురుషుడి విషయంలో శ్రద్ధను కలిగి ఉండి ఆ సద్వచనాలను వాళ్ళు వినడం వలన వాళ్ళ మనస్సును నాకు దగ్గర చేసుకోగలిగారు. ఎంతోమంది స్త్రియో వైశ్యాస్తథా శూద్రాః ఏపి స్యుః పాపయోనయః. కాబట్టి ఎవరైనా కానీ ఎంత పాపయుక్తులైనప్పటికి కూడా శ్రద్ధాయుక్తులై నా యందు గనక మనస్సును నిలిపి నాకు హృదయాన్ని దగ్గర చేస్తే వాళ్ళు నాకు దగ్గర అవుతారు. వాళ్ళు నా యందు కలిగి ఉన్నటువంటి అనురాగాన్ని శ్రేష్టమైనదిగా గ్రహించాలి. ఎందుకంటే అది సత్సంగం ద్వారా వాళ్ళకు కలిగే పరమ లాభం. మరి సత్సంగాన్ని చేసే విషయంలో మనం ఎంత శ్రద్ధను చూపిస్తే మనకంత మేలు జరుగుతుంది. అట్లానే మనకున్నది ఏదైనా కానీ అది భగవంతుడిచ్చింది. ఈ శరీరం కావచ్చు, లేకపోతే ధనం కావచ్చు, రూపం కావచ్చు, విద్య కావచ్చు.
సమస్త సామగ్రి భగవంతుడిచ్చిందే కదా. మరి ఆయన సేవకు మనం ఎంతవరకు వినియోగిస్తున్నాం? ఎందుకంటే మనకు ఎవరు ఎక్కువ ఇష్టమో వాళ్ళ సంతోషం కోసం మనకున్నటువంటి దాన్ని మనం వినియోగిస్తాము. వాళ్ళ సంతోషంలో మన సంతోషాన్ని చూస్తాం. మరి భగవంతుణ్ణి నిజంగా మనం ప్రేమిస్తున్నట్లయితే భగవత్ ప్రీతి గురించి మనం ఎంతవరకు ఆరాటపడుతున్నాం? మన హృదయంలో ఆయన్ని నా అని మనం ఎంతవరకు భావిస్తున్నాం? ఇది చాలా అవసరం. ఎందుకంటే ఈ సమస్త జగత్తు భగవంతుడికి సంబంధించింది. విశ్వం అనే పేరు ఆయనకుంది కదా. విశ్వం విష్ణురు వషట్కారు భూత భవ్య భవత్ ప్రభు భూతకృత్ భూత భృద్భావో భూతాత్మ భూతభావన. మరి ఈ విశ్వం అనే శబ్దం ఏదైతే ఉందో అది భగవంతుణ్ణి సూచిస్తోంది. అందుకే ఆయనకు విశ్వనాథుడు అనే పేరుంది, జగన్నాథుడు అనే పేరుంది. మరి ఈ జగత్తులో ఏ వస్తువు, ఏ పదార్థం ఆయనకు సంబంధించనిది? సమస్తం ఆయనకు సంబంధించినవే కదా. అయితే మన హృదయంలో ఉన్న భావాన్ని ఆయన గ్రహిస్తాడు. మనం ఏది సమర్పించినా కానీ మన హృదయంలో ఉన్నటువంటి ప్రీతి విశేషానికి ఆయన సంతోషిస్తాడు. మరి మనం ఎంతవరకు ఆరాటపడుతున్నాం? ఎంతవరకు ఆయనకు మన హృదయాన్ని దగ్గర చేసే విషయంలో మనం త్వరకు ఉన్నాం, అంటే త్వరను కలిగి ఉన్నాం. ఈ విషయంలో మనం చేసే ఆలస్యం వలన మన హృదయ శుద్ధి విషయంలో మనం లోపం చేస్తున్నట్లవుతుంది. కారణం, మనస్సు వేరే వేరే విషయాలను ఆలోచించడం వలన మలినమవుతుంది. భగవంతుణ్ణి స్మరించడం వలన పరిశుద్ధమవుతుంది. అట్లానే భోగాల విషయంలో ఆసక్తిని పెంచుకోవడం వలన రోగాలు తప్ప వేరే ప్రయోజనం ఏమీ లేదు. ఎందుకంటే విషయాసక్తి భవరోగాన్ని పెంచేది. అట్లానే అశాశ్వతమైన దాన్ని శాశ్వతమనే భ్రమను బలపరిచేది. మరి ఇది మత్తే కదా. మత్తును కలిగించేది గొప్పది కాదు, మత్తును తొలగించేది గొప్పది. అంటే విషయ సుఖం కంటే సంసారంలో కలిగే దుఃఖం వలన మనకెంతో మేలు కలుగుతుంది. ఎందుకంటే మనం జాగరూకులమై ఉంటాం, అప్రమత్తంగా ఉంటాం. ఏది సత్యమో ఏది భ్రమో ఒక స్పష్టత ఉంటుంది. అట్లా కాకుండా ఇదే శాశ్వతం, ఇదే సత్యం అని మనం అశాశ్వతమైన వాటిని గొప్పవిగా భావిస్తే శాశ్వతమైనటువంటి ప్రయోజనాన్ని నిర్లక్ష్యం చేసి శాశ్వతంగా దుఃఖాన్ని పొందే ప్రమాదాన్ని ఆహ్వానించినట్లవుతుంది. అందుకని సత్సంగం యొక్క ఉద్దేశం, సత్పురుషుల యొక్క హృదయంలో ఉన్నటువంటి ఆంతర్యం, మనం జన్మ ప్రయోజనాన్ని కాపాడుకోవాలి. మరి ఎంతోమంది భక్తులు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మరి మీరాబాయి కావచ్చు, లేకపోతే జానాబాయి, ముక్తాబాయి, కర్మాబాయి, వీళ్ళంతా కూడా ఎన్ని విధాలుగా భగవంతుడిని ప్రసన్నుణ్ణి చేసుకున్నారు. నామదేవుడు, జ్ఞానదేవుడు, అట్లానే గోరా కుంభార్, భక్త తుకారాం, సూర్దాస్, తులసీదాస్, నానక్, వీళ్ళంతా కూడా మరి మనలాంటి శరీరాన్నే భగవంతుడు వాళ్ళకు కూడా ఇచ్చింది. వాళ్ళకేమి దివ్యమైన ఇంద్రియాలు లేవు, దివ్యమైన మనస్సు లేదు. మనకు ఏ సామగ్రిని భగవంతుడు ఇచ్చాడో అదే సామగ్రిని వాళ్ళకు కూడా ఇచ్చాడు. అయితే వాళ్ళు వాళ్ళ యొక్క జన్మ ప్రయోజనాన్ని కాపాడుకునే పనిలో శ్రద్ధను వహించారు. హృదయంలో భగవంతుడి గురించి తపించారు. ఏది శాశ్వతము ఏది అశాశ్వతమో ఆ విషయంలో వాళ్ళకి ఎలాంటి సందేహము లేదు. ఎందుకంటే శాస్త్రవచనాన్ని, భగవద్వచనాన్ని, అట్లానే సత్పురుషుల యొక్క ఉపదేశాన్ని వాళ్ళు చక్కగా స్వీకరించి వాళ్ళ జీవితానికి పరమానందాన్ని కలిగించే విధంగా సాధన చేసుకోగలిగారు. మరి మనకు అట్లాంటి సత్సంగ లాభాన్ని భగవంతుడు కలిగిస్తున్నప్పటికీ ఎంతోమంది మహాపురుషుల యొక్క అమృతతుల్యమైనటువంటి ఉపదేశాన్ని మనం పొందుతున్నప్పటికీ అనాది కాలంగా ఎంతోమంది మహాపురుషులు, సత్పురుషులు ఎన్నో విషయాలను మనకు అందించినప్పటికీ మన హృదయంలో మనం గనక సాధన విషయంలో నిష్టను కలిగి ఉండకపోతే మన శ్రేయస్సు గురించి మనం ఎలా త్వరపడగలుగుతాం? అందుకని ఎట్లా అయితే చెప్పగలిగేవాడు మన పక్కన కూర్చొని మనకు నేర్పించేవాడు ఎంత గొప్పవాడైనప్పటికీ, అంటే బ్రహ్మదేవుడు, ఈశ్వరుడు వీళ్ళతో సమానమైనటువంటి పర్సనాలిటీ వచ్చినా కానీ మనకు గనక చదువు మీద ఆసక్తి లేకపోతే, బాగా చదువుకోవాలనే నిశ్చయం లేకపోతే వాళ్ళు మనకి నేర్పించలేరు, మనల్ని చదివించలేరు. అందుకని మనల్ని మనం ఉద్ధరించుకోవాలి, మన శ్రేయస్సు గురించి మనం త్వరపడాలి అనే ఆలోచన రానంత వరకు, ఆ నిశ్చయాన్ని మనం పొందనంత వరకు మనల్ని మనం ఇబ్బంది పెట్టుకుంటాం. మరి జీవితంలో గడిచే సమయం అమూల్యమైనది. ఒక మంచి నిశ్చయానికి ఎంత తొందరగా వచ్చి మనం భగవత్ సంబంధమైన ప్రయత్నాన్ని శ్రద్ధతో చేస్తే అంత జగత్తులో కలిగే అనుభవాల వలన మనం ఇబ్బంది పడం, బాధపడం, భయపడం. ఎందుకంటే భగవంతుడు సదా మనకు అనుకూలంగా ఉన్నాడు అనే భావం కలుగుతుంది. ఎందుకంటే భగవద్ విశ్వాసం బలపడుతుంది. భగవంతుడిని అపార్థం చేసుకునే మానసిక బలహీనతలు దూరం అయిపోతాయి. మరి భక్తి ద్వారానే ఇది సాధ్యమవుతుంది. ఎంత సమయం వీలుంటే అంత సమయాన్ని మనం చక్కగా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ఎట్లా అయితే క్షణశః కణశశ్చైవ విద్యామర్థంచ సాధయేత్ అని అంటారు.
ఒక్కొక్క రూపాయి కూడబెడితేనే అదే ఒక పెద్ద మొత్తం అవుతుంది కదా. అట్లానే ఒక్కొక్క క్షణాన్ని సదుపయోగం చేసుకుంటే ఎంతో సమయాన్ని మనం జాగ్రత్తగా వాడుకోగలుగుతాము, మన శ్రేయస్సుకు అనుకూలంగా వినియోగించుకోగలుగుతాం. మరి భక్తుల యొక్క జీవితాన్ని అనుసరించి చూస్తే మనకు అర్థమయ్యే విషయం, భగవంతుణ్ణి పొందటం అనేది అసాధ్యమైన విషయం ఏమీ కాదు. కానీ మనలో గనక ఆ నమ్మకం బలంగా ఉన్నట్లయితే మన ప్రయత్నం కూడా బాగుంటుంది, మన విశ్వాసం కూడా చక్కగా ఉంటుంది. అందుకే మనం ఏ ప్రయత్నం చేసినా, ఏ విషయాన్ని విన్నా మనకు ప్రయోజనంగా మనం భావించాల్సిన విషయం ఒకటే, భగవద్ విశ్వాసాన్ని బలపరిస్తేనే ఆ విషయం వలన మనకు ప్రయోజనం కలుగుతున్నట్లు, ఆ అంశం వలన మనం లాభాన్ని పొందుతున్నట్లు. మరి మన జీవితాన్ని మనం కాపాడుకోవాలి, మన జన్మను మనం కాపాడుకోవాలి. మన భవిష్యత్తుకి సంబంధించి మనం భయపడకుండా ఉండాలంటే, ఇప్పుడు ఏ వ్యక్తి అయినా ఓపిక ఉన్నప్పుడు పని చేస్తున్నప్పుడు డబ్బులు దాచుకునేది దేని గురించి, భవిష్యత్తులో అది ఉపయోగపడాలి ఓపిక లేనప్పుడు, అంటే వృద్ధాప్యంలో అని. మరి జన్మాంతరంలో, ఈ జన్మ తర్వాత కూడా మనకు భవిష్యత్తు ఉంది. మరి మళ్ళా మానవ జన్మ కలగాలన్నా కానీ, లేదా భగవత్ప్రాప్తి కలగాలన్నా కానీ, మరి సాధనతోనే అది ముడిపడి ఉంది. ఎందుకంటే జన్మ తర్వాత మళ్ళా మానవ జన్మ దొరకటం అంత సులభమైన విషయం కాదు, అది చాలా దుర్లభమైనది. అట్లానే సాధనకు అనుకూలమైనటువంటి జన్మ దొరకటం, లేదా ఈ జన్మలో భగవత్ప్రాప్తిని లక్ష్యం చేసుకోవడం అంటే అది చాలా సులభమైనది కాదు, చాలా దుస్సాధ్యమైనది. కానీ కొంతమంది జీవులు దాన్ని అసాధ్యమని భావించకుండా సత్పురుషుల యొక్క నిశ్చయాన్ని వాళ్ళు తమ నిశ్చయంగా స్వీకరించి గురుభక్తితో, గురుకృపతో అసాధ్యాన్ని సాధ్యం చేసుకున్నారు. ఎందుకంటే తులసీదాసు మరి ఎంత స్త్రీ వ్యామోహాన్ని కలిగి ఉన్నాడు అంటే తన భార్యని వదిలి ఒక క్షణం కూడా ఉండలేడు ఆయన. భార్య తన పుట్టింటికి వెళ్తే ఆమెను వదిలి ఉండలేక అప్పటికప్పుడే రాత్రికి రాత్రి వెళ్ళిపోయాడు భార్య దగ్గరికి. మరి అంత స్త్రీ వ్యామోహం ఉన్నవాడు, అంత భార్యని వదిలి ఉండలేని వాడు, అంత బలహీనమైన మానసిక స్థితి ఉన్నప్పటికి కూడా అదే ఆయనకు రాముణ్ణి దగ్గర చేసింది. ఎందుకంటే అదే వ్యామోహం ఆమె నుండి రాముడి మీదకి మరల్చుకున్నాడు. ఎందుకంటే ఆమె అంది, ఇంత వ్యామోహాన్ని నా మీద కలిగి ఉండే బదులు అదే వ్యామోహం నీకు రాముడి మీద ఉంటే నీకు రాముడే దొరికేవాడు కదా. ఈ నశ్వరమైన అశాశ్వతమైన మలమూత్రాలతో నిండున్నటువంటి ఎముకలు ఇవే కదా ఈ శరీరంలో ఏముంది, రక్త మాంసాలు. ఈ శరీరం గురించా నువ్వు ఇంత ఆరాటపడుతోంది, తాపత్రయపడుతోంది, ఈ సుఖం గురించా? అదే నీకు గనక భక్తి భగవంతుడి మీద ఉండుంటే ఆ రాముడే దొరికేవాడు కదా అంది. మరి ఆమె మాటలు ఆయన్ని మార్చేశాయి. ఇట్లా ఎన్నో బలహీనతలున్న వ్యక్తులు కూడా వాళ్ళ బలహీనతలను అధిగమించి భగవంతుణ్ణి పొందారు. అంటే చరిత్ర మనకు చెప్తున్నటువంటి సాక్ష్యం ఏంటంటే, చూపిస్తున్నటువంటి ఉదాహరణలు ఏంటంటే, ఎలాంటి వ్యక్తులైనా కానీ భగవంతుణ్ణి పొందొచ్చు. అపిచేత్ సుదురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యగ్ వ్యవసితో హి సహ క్షిప్రం భవతి ధర్మాత్మ శశ్వచ్ఛాంతిన్నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి అని. అంటే ఎంత సుదురాచారపరుడైనప్పటికి కూడా ఒకవేళ హృదయంలో గనక నా పట్ల విశ్వాసం ఉన్నట్లయితే, నన్ను స్థిరంగా గనక స్మరిస్తున్నట్లయితే నేను వాళ్లకు సులభంగానే ప్రసన్నున్నవుతాను, వాళ్ళు ధర్మాత్ములవుతారు, వాళ్ళు పరమ పవిత్రులవుతారు, వాళ్ళని సాధువులుగానే భావించాలి అని. కాబట్టి భగవంతుణ్ణి స్మరించటాన్ని మించినటువంటి పవిత్రత ఇంకొకటి లేదు. భగవంతుణ్ణి ఆశ్రయించాలనే సంకల్పాన్ని మించిన సంకల్పము ఇంకొకటి లేదు. అందుకని ఎవరూ కూడా ఎలాంటి అపనమ్మకానికి లోనవ్వలసిన అవసరం లేదు. భగవంతుడు మనకు హితైషి, భగవంతుడు మనకు సదా మేలునే చేస్తాడు. మనకు కలిగే అనుభవాలను మనం భగవంతుణ్ణి అపార్థం చేసుకోకుండా సద్బుద్ధితో అర్థం చేసుకొని మన మంచి గురించే జరుగుతున్నాయి అనే భావంతో వాటిని కనుక గ్రహిస్తే జీవితంలో మనం సాధనలో వెనకపడం, మన భక్తి విశ్వాసాలు బలపడతాయి, భగవత్ ప్రాప్తికి తోడ్పడతాయి. హరయే నమః, గురవే నమః.